బడా నగరానికి లైక్ విశాఖ అట్లాంటి నగరం ఇక్కడ సృష్టించడం సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా కష్టం.
అక్కడ ఆ 29 గ్రామాలు నువ్వు అదే బెజవాడను నువ్వు గుంటూరుని కలిపేసేసి చేసేసి ఉంటే ఈ పాటికి వచ్చేసి ఉండేది.
హ్మ్. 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 మొన్న అన్నట్టున్నారుగా తెనాలి, విజయవాడ.
ఇంకా అవ్వట్లేదు కదా, అది ప్లాన్ చేయట్లేదు కదా.
చేయలేదు మరి. హ్మ్.
2018-19 ముందే ఈ మూడింటిని కలిపేసేసి, ఏదో అప్పుడు అమరావతి అని చెప్పిన ఈ మూడింటిని కలిపేసేసి పెడితే విజయవాడ గుంటూరు గ్రోత్ పరిగెత్తేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు ఏలూరు దాకా వెళ్ళిపోయి ఉండేది, ఇటు పక్కన చిలకలూరుపేట ప్రకాశం దాకా
హ్మ్. కానీ పారిశ్రామికవేత్తలు కూడా ఒకవేళ నిజంగా అమరావతిని వైపు చూపిస్తే వస్తారా? ఇప్పుడు విశాఖని కాబట్టి వస్తున్నారు. అదే అమరావతి అంటే ఈ స్థాయిలో వస్తారా?
రారు. అదే కదా, అందుకే కదా ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ నాకు వైజాగ్లో ఇవ్వమంటున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఏయో చిన్న చిన్న సంస్థలు కొన్ని వస్తున్నాయి, వాటిని ఇదిగో వేల కోట్లు పెట్టుబడి అని అవి కూడా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే అదేదో నాకు ఇందాక పొద్దున జ్యోతిలోనే చదివితేనే వచ్చింది, అది యూట్యూబ్ నెట్వర్క్ అంటే.
హ్మ్.
యూట్యూబ్ నెట్వర్క్ 1500 కోట్లు 15,000 కోట్లు పెట్టుబడి పెట్టి ఏం చేయాలి? అది Academy ఏం చేస్తారు దాంట్లో?
యూట్యూబ్ అకాడమీ అనుకుంటా. Training academy. హ్మ్. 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 ట్రైనింగ్ ఇస్తారట అందరికి.
అకాడమీలో ఏమని ఇస్తారంట?
ఒక రకంగా స్కిల్ అది. అంటే ఏంటంటారు, కంటెంట్ రైటర్స్‌ని, కంటెంట్ క్రియేటర్స్‌ని తయారు చేయడం వాళ్ళు.
దానికి 15,000 కోట్లు అవసరమా? దానికి 15,000 కోట్లు అవసరమా?
హ్మ్. హ్మ్. ఆల్రెడీ తయారైపోయి ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా చాలా మంది ఇక్కడ ఉన్నారు.
అదే అనేది వాడెవడు నేర్పేది అక్కడ. పోనీ యూట్యూబ్ నెట్వర్క్ డైరెక్ట్గా పెడుతుందంటే అనుకోవచ్చు, ఎవడో ప్రైవేట్ సంస్థ నేను యూట్యూబ్ కోసం క్రియేటర్లు తయారు చేస్తాను, నాకు 15,000 కోట్లు నేను పెట్టుబడి పెడతానంటే ఎట్లా నమ్ముతారు?
హ్మ్. హ్మ్. అకాడమీ అది. హ్మ్.
అయ్యి బేసిక్గా ఇప్పటికే క్వాంటమ్ సిటీ.
అదే కదా! హ్మ్.